పసిడి ధరలు మరింత ప్రియమయ్యాయి. బంగారం ధరలు మళ్లీ ఆల్ టైం రికార్డు దిశగా అడుగులు పెడుతున్నాయి. వరుసగా మూడో రోజు గురువారం కూడా పుత్తడి ధర పెరిగింది. ఏకంగా 99 వేల రూపాయలకు చేరింది. దేశ రాజధాని న్యూఢిల్లీలోని గోల్డ్కి డిమాండ్ ఎక్కువగా ఉండడంతో పాటు అంతర్జాతీయంగా కొనుగోలు ఊపందుకోవడం కూడా బంగారం ధరలు పెరగడానికి ప్రధాన కారణంగా మార్కెట్ విశ్లేషకులు చెబుతున్నారు. బంగారంపై పెట్టుబడి పెట్టాలని చూస్తున్న వారికి ఇది సరైన టైం అంటున్నారు మార్కెట్ నిపుణులు. జూన్ నెలలో క్రమంగా పడిపోతూ వచ్చిన బంగారం ధరలు నెల చివర్లో భారీ తగ్గుదలను నమోదు చేశాయి. జూన్ 23 నుంచి 30 వరకు అంటే కేవలం వారం రోజుల పాటు గోల్డ్ రేటు దిగుతూ వచ్చింది. పసిడి ధరల్లో ఈ భారీ తగ్గింపు జులై ఆరంభం నుంచి పెరుగుతోంది. జులై నెల మొదటి 3 రోజుల్లోనే బంగారం ధరల్లో భారీ పెరుగుదల కనిపించడం గమనార్హం. ఇక జులై 3 గురువారం నాటి బంగారం ధరలు పరిశీలిస్తే తెలుగు రాష్ట్రాల్లో హైదరాబాద్, కరీంనగర్, వరంగల్, విజయవాడ, నెల్లూరు, తిరుపతి, కాకినాడల్లో నేడు 24 క్యారెట్ల బంగారం ధర తులం 98,900 రూపాయలుగా ఉండగా 22 క్యారెట్ల గోల్డ్ ధర 90,660 రూపాయలుగా ఉంది. కిలో వెండి ధర 1,19,900 రూపాయలుగా ఉంది. ఢిల్లీలో 24 క్యారెట్ల పసిడి ధర 99,050 రూపాయలుగా ఉంది. 22 క్యారెట్ల బంగారం ధర 90,810 రూపాయలుగా ఉంది. కిలో వెండి 1,09,900 రూపాయలుగా ఉంది. ముంబైలో 24 క్యారెట్ల బంగారం ధర 98,900 రూపాయలుగా ఉండగా 22 క్యారెట్ల బంగారం ధర 90,660 రూపాయలుగా ఉంది. వెండి ధర విషయానికొస్తే కిలో 1,09,900 రూపాయలుగా ఉంది. చెన్నైలోని 24 క్యారెట్ల బంగారం ధర 98,900 రూపాయలుగా ఉండగా 22 క్యారెట్ల బంగారం ధర 90,660 రూపాయలుగా ఉంది. వెండి ధర కిలో 1,20,100 రూపాయలుగా ఉంది. బెంగళూరులో 24 క్యారెట్ల బంగారం ధర 98,900 రూపాయలుగా ఉండగా 22 క్యారెట్ల బంగారం ధర 90,660 రూపాయలుగా ఉంది. ఇక వెండి ధర విషయానికొస్తే కిలో 1,19,900 రూపాయలుగా ఉంది.